లేదా? నా బాధ నీకు అర్థమవుతుందా లేదా? ఏమేమో మాట్లాడుతూ ఉంటాం ఆయన్ను. అంటాం మనమా? అంటాం. ఓపిక నశించినప్పుడు, మనకు శ్రమలు ఎక్కువైనప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఎంత అన్యాయస్తుడు బా దేవుడు, నాకు ఎంత అన్యాయం చేసినాడు. దేవుడు ఎప్పటికీ అన్యాయస్తుడు కాదని బైబిల్ చెప్తా ఉంది. మనమే అన్యాయస్తులం. తప్పంతా మన వైపునే పెట్టుకుంటాం, నిందలన్నీ ఆయన మీదనే వేస్తూ ఉంటాం. మనము పాపము చేసి ఈ పాపం అడ్డపడి ఆయన నుంచి జవాబు రాకుండా పోతా ఉంది. వినపడింది, చేరింది, అంగీకరించడంలే. ఏం రీజన్ ఏమి చెప్తున్నాడు ఆయన? రీజన్ చెప్తున్నాడు. ఏం లేదబ్బా, మీకును నాకును మీ పాపాలు మీ దోషాలు అడ్డం వస్తున్నాయి, దాన్ని తీసేసుకో, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అంటున్నాడు. వీటిని మనం తీసేసుకోగలిగితే నీ నా జీవితంలో పొందుకోగలం. రండి, అదే కీర్తన గ్రంథం 20వ అధ్యాయము 5వ వచనం. ఇప్పుడు మళ్ళా అంగీకరించినాడు దేవుడు. అంగీకరించిన తర్వాత దాన్ని సఫలం చేస్తాడా లేదా?